శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం నలభై ఐదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సమర్థుల మహదాకాంక్ష. శ్రీ నిత్యానందయోగి శ్రీ సమర్థ రామదాస స్వామి వారి కార్యనిర్వహణను, శిష్యోద్ధరణ, సమాజ సంస్కరణ, శిష్య పోషణ, దీక్షాపాలనలను తలంచి పులకించుచున్న సమయం. శిష్యుడైన విద్యాసాగరుడును శ్రీరామదాసస్వామి వారి చాతుర్యమును, వారి అనూహ్యమైన బోధలను మననం చేసుకుంటూ వచ్చి గురుదేవులకు నమస్కరించాడు. శ్రీ నిత్యానందయోగి ఆశీర్వాదపూర్వకంగా హస్తముద్ర ధరించి చిరునవ్వులు చిందిస్తూ, వత్స, శ్రీ సమర్థుల లీలలను స్మరించుచుండగా వచ్చినావు. ఈనాడు వారి యొక్క మహదాశములను దర్శించి ఉప్పొంగుచున్నానని పలికినారు. విద్యాసాగరుడు చేతులు జోడించుకుని, గురుదేవా, వారి జీవిత విధానమే మనకు ఆచరణ సిద్ధాంతముల సంపుటిగా ఆశ్రయించి ఆచరించి తరించవలసినదిగా అనుభవమగుచున్నది. వారి ఆశయములు నిజముగా ముందు తరాల వారికి ఉద్ధారకములై ఉండవలే. వాటిని సంపూర్ణంగా వివరించండని ప్రార్థించాడు. శ్రీ నిత్యానందుల వారిట్లు పలికిరి. వారి ఆశయాలే బోధలు నాయనా, అవియే దాసబోధ అని ప్రసిద్ధి చెందినవి. సకల శాస్త్ర పురాణ ఇతిహాసములందున్న ధర్మములన్నింటినీ ఆచరణయోగ్యముగా మలచి ఆయన ఇందులో పొందుపరిచినారు. ఒక్క దాసబోధను చక్కగా అర్థం చేసుకుంటే మనిషి ఇతర కష్టతరమైన సాధనలేమీ చేయనక్కర్లేకుండా జ్ఞాని కాగలడు. ఇది శ్రీ సమర్థుల వారి మహత్తరమైన ఆశయం. శ్రీ సమర్థుల వారి ఉద్దేశంలో ఉత్తమ గ్రంథమనగా పరమార్థ మార్గంలోకి మనుష్యులను మళ్లించునదియు, తాపత్రయాలను దూరం చేయునదియు, అవగుణములను దూరీకరించునదియు, భగవానుని ఎడల విశ్వాసమును పెంపొందించునదియు, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిని ప్రసాదించునదియుగా ఉండవలెను. అందుచేత దాసబోధ అను గ్రంథము ఈ లక్షణములను కలిగియున్నది. ఇది సమాజమంతటినీ సన్యాసులుగా మారమని చెప్పదు. నాలుగు ఆశ్రమముల వారలకును అనగా బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ధర్మములను చక్కగా వివరించి అందరూ చేయు పనులను నిష్కామముతో ధర్మ మార్గములో ఆచరిస్తూ భగవంతుని నిరంతరం మనసులో ధ్యానించుచుండవలెను. భువిపై నరజన్మ లభించినందులకు సార్థకతను సాధించవలెను. ఆకలి, నిద్ర, భయములు అనుభవిస్తూ వంశాభివృద్ధికై పిల్లలను కంటూ జీవితాన్ని చీకట్లోనే ముగించుకుంటే జంతువులకు మానవులకు తేడా లేదు. కావున మానవుడై పుట్టిన ప్రతి జీవుడును భగవంతుని భజించాలి. పూర్వకర్మలను అనుభవిస్తూ సత్కర్మాచరణతో పునీతులు కావాలి. పరోపకారులుగా జీవించాలి. సర్వులయందు ప్రేమ కలిగి పరస్పరం సహకారంతో జీవించాలి. స్వార్థ చింతన వలన అధోగతి పాలవుతారు కాబట్టి స్వార్థమనే భూతమును దరిచేరకుండా త్యాగగుణాన్ని కలిగి ఉండాలి. కోపం దరిచేరకుండా ప్రేమతత్వాన్ని కలిగి ఉండాలి. పుట్టుట గిట్టుట కొరకే అన్నది శుష్క వేదాంతము. పుట్టుక వచ్చింది మరి పుట్టుక లేకుండా ఉపాయమెరిగి అమృతుడై నిలుచుట కొరకేనని శ్రీ సమర్థులు ప్రబోధించినారు. నరదేహమును హేయమైనదను భావమును వదిలి లభించిన నరజన్మను దివ్య భావముల సంపుటిగా మార్చుకొన్నచో సర్వులు దివ్యత్వాన్ని అనుభవించగలరు. భగవంతుడు ప్రత్యేకంగా కొందరి సొత్తు కాదు, ఎవరు స్మరిస్తే వారి సొత్తు అని చెప్పారు. జన సమూహము సంసారములను వదిలి నీవు దేనిని సాధించావో ఆ జ్ఞానమును జనమునకే తిరిగి ధారపోయాలని సూచించినారు. అదేవిధంగా ఏ విధమైన ద్రవ్య సంపాదననైనా ప్రజలకే చెందించాలని చెప్పారు. వారు తమ దాసబోధ గ్రంథము ద్వారా మూర్ఖుల వర్ణనము చేశారు, ముముక్షు వర్ణనం చేశారు, ప్రవృత్తి నివృత్తి మార్గాలు తెలిపారు. ఈ మానవ జన్మ ఏ క్షణాన ముగుస్తుందో తెలియదు. కాబట్టి ఒక క్షణం కూడా భగవన్నామ సంకీర్తన మరువకు మనసా అని తనకు తాను చెప్పుకొన్నారు. అది ఏ సమస్తమైన వారికి బోధగా అనుగ్రహించారు. గురువులకు శిష్యులకు ఇది ఏ ఒక గొప్ప హెచ్చరిక. రాజులు ప్రజలకు కూడా ఈ హెచ్చరిక చేయబడింది. ఎందుకంటే ఈ భూమిపై ఎవ్వరూ శాశ్వతం కాదన్నది అందరెరిగిన సత్యమే. కానీ ప్రకృతి ప్రతి క్షణం ఈ సత్యాన్ని మరుగుపరుస్తూ ఉంటుంది, మరుపు తెప్పించే ప్రయత్నం చేస్తుంటుంది. కాబట్టి సద్గురువులైన శ్రీ సమర్థుల వారి బోధ నిరంతరం మనలను జాగృతం చేస్తుంటుంది. మేలుకో మానవా మేలుకో అంటే మనం నిద్రిస్తున్నామా? కాదు. కొన్ని తెలుసుకొనవలసిన సత్యాల పట్ల విముఖులుగా అజాగ్రత్తగా ఉంటున్నాము. ఆ విషయాల పట్ల మేలుకో. ఏమిటా విషయం అంటే రేపటి రోజు నీది కాదు, రాబోవు క్షణం నీది కాదు, అంటే నీవుంటావో ఉండవో తెలీదు. కావున ఈ వర్తమాన క్షణాన్ని వృధాపరచక పారమార్థిక విషయాల పట్ల మేలుకో అని ప్రబోధించారు. తల్లి గర్భం నుండి బయటపడిన బిడ్డ ఎన్నాళ్ళు జీవించాడన్నది లెక్క కాదు. వాడు భగవంతుడనే తల్లిని తెలుసుకునుటకై భక్తి అనే తల్లి గర్భం నుండి ప్రసవించబడాలి. అనగా భక్తి, జ్ఞాన, వైరాగ్య వృత్తులతో సాంగత్యం కలిగినప్పుడు పరమాత్మను దర్శించగలడని శ్రీ సమర్థులు తెలిపారు. శ్రీ సమర్థ రామదాస స్వామి వారిదంతయు ఆచరణ సిద్ధాంతమే. మనిషికి ప్రయోజనకారి కాని సిద్ధాంతాలు వృధా అని వారు నిరసించారు. ఆ మహాత్ముని బోధ విన్న ఏ వ్యక్తి అయినా తన భావాలను మార్చుకుని జీవిత పరమార్థాన్ని పొందినారని మనకు తెలుస్తున్నది. అనేక మంది పండితులు వారి నుండి సంస్కరింపబడినట్లు మనం తెలుసుకున్నాము గదా. అమాయకులు, పామరులు, పండితులు, విద్వాంసులను తేడా లేకుండా ఆ మహాత్ముడు అందరి ఎడల దయాపూర్ణ హృదయుడై వారికి జీవిత గమ్యాన్ని చేరుకునే విధానాన్ని తెలిపినారు.
ముక్తి మార్గమేగాక వారు రాజనీతి, ధర్మనిరతి, ఆత్మానాత్మ వివేకము, జీవుని ఉత్పత్తి, జనన మరణ వివేకము, నరజన్మ సార్థకత, అరవై నాలుగు కళల ఉపాసనము, వేదశాస్త్ర పురాణేతిహాస ప్రయోజనము, భిక్షావృత్తి ధ్యేయము, కవిత్వ కళ, శ్రవణ విధానము, నవవిధ భక్తి లక్షణములు, హరికథ చాతుర్య లక్షణములు మొదలగు ఆవశ్యములగు విషయములను విపులంగా చెప్పారు. సాధకులు ఇదే సమాజంలో మెలుగుచున్నను పట్టించుకోకుండా విడిచిపెట్టవలసిన విషయాలను కూడా చక్కగా వివరించారు. వ్యక్తి వికాసానికి ఎలా మెలగాలో చెప్పారు. ఎలా ఉండకూడదో ఖండితంగా చెప్పారు. అధర్మాన్ని ఖండించుటయనగా శ్రీ సమర్థుల దృష్టిలో అతి తేలికైన పనిగా నిరూపించబడింది. ఆ వ్యక్తిలో నుండి దుష్టగుణములను తప్పించితే అధర్మాచరణకు తావుండదు. అదియే ఆయన నిర్వహించిన ధర్మ సంరక్షణ. భిక్షకుడు గాని రాజుగాని సరి అయిన సమయం వచ్చినప్పుడు భగవంతుని శరణు పొందక తప్పదని తెలియజెప్పారు. ఎటువంటి వారైనా తోటి వారికి హితం కోరాలని, అటువంటి వారే భగవంతునికి ఇష్టులని బోధించారు. ఏ తావాత ఆ మహాత్ముని ప్రతిబోధ కూడా ఏ మానవుడు ఆచరణలో పెట్టితే ఆ మానవుడు మహనీయుడైతాడన్నది సత్యం అని శ్రీ నిత్యానంద యోగి సుదీర్ఘంగా ప్రబోధించారు. శ్రీ సమర్థుల గురించి అలా నిత్యానందుల వారు వర్ణించి చెప్పుచున్నంతసేపును వారు దర్శిస్తున్న శ్రీ సమర్థుల స్వరూపమునే ఊహించుకుంటూ తన్మయుడై విన్నాడు విద్యాసాగరుడు. అలాగే నిశ్చేష్టుడై కొంత తడవుండి తర్వాత, గురుదేవా, వారి జీవితమంతయు సంపాదించిన జ్ఞానమును ఈ విధంగా మనకు ధారపోసి వారు ధన్యులైనారు అని తమరు చెప్పుచుంటే ఆ మహాత్ముని సన్నిధిని నేను ఊహించుకున్నాను. అంతలో తమరు చెప్పే బోధంతా వారే ఎదురుగా ఉండి చెప్పుచున్నట్లు నాకు అనుభవమై తన్మయుడనైనానని చెప్పి తరువాత వారి శిష్యపాలన గురించి తెలుపమని కోరాడు. శ్రీ నిత్యానందులు ఈ క్రింది విధంగా చెప్పసాగినారు. విద్యాసాగర, శిష్యులు గురువును వరించుట, గురువు అంగీకరించుట అన్న ప్రక్రియ కూడా సామాన్య విషయం కాదు. ఎన్నో జన్మల పుణ్యం జమైతే కాని అటువంటి పరమగురువు లభించడు. ఒకసారి పరమగురువును చేరి వారి పాదాల యందు మనస్సును లగ్నం చెయ్యగలిగిన శిష్యునికి ఈ జన్మలోనే ముక్తి లభించకున్నా ఎన్ని జన్మలైనా సద్గురువు విడువడు. వానిని ఉద్ధరించే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఇది భగవానుని ఆరు కళ్యాణ గుణాల వైభవం. వాటినే షడైశ్వర్యములని పేర్కొంటారు. ఒకటి సమగ్ర ఐశ్వర్యం అనగా ఈశ్వరత్వం, నియంత్రితత్వం. రెండు సమగ్ర వైరాగ్యం. మూడు సమగ్ర యశము. నాలుగు సమగ్ర ధర్మము. ఐదు సమగ్ర సంపద. ఆరు సమగ్ర జ్ఞానము. ఈ ఆరు లక్షణములు కళ్యాణ గుణములందురు.
ఇవి భగవానుని లక్షణములు. ఈ లక్షణములనే భగములంటారు. ఇవి కలవాడు భగవంతుడు. మానవుడైనా ప్రయత్నం చేత ఈ లక్షణాలను పొందితే భగవంతుడని అంటారు. అన్ని జీవులను చక్కని మార్గములో సాగుచూ క్రమముగా తన వైపునకు ఆకర్షించుకొనుటయే పరమాత్మ యొక్క ఆశయం. అందులోనూ మానవ జీవిపైన మరింత ప్రేమను కురిపిస్తాడు భగవంతుడు. ఎందుకంటే తన చేత సృష్టించబడిన మానవుని తన బిడ్డగా భావించి అతని ఎదుగుదలను తండ్రి వలె కాంక్షిస్తాడు. తండ్రి యొక్క ఆశయాన్ని పుత్రుడు అవగాహన చేసుకుని నెరవేర్చడానికి పూనుకొన్నప్పుడు తండ్రి ఎంతో సంతోషించుట నిత్యం మనం కళ్ళెదుట చూస్తున్నాము. అదేవిధంగా భగవానుని యొక్క ఆశయమును తెలుసుకుని ఆచరించేందుకు లేక సాధించేందుకు ప్రయత్నించే భక్తుని పట్లను శిష్యుని పట్లను భగవానుడు ఎంతో దయను కురిపిస్తాడు. పొరపాటును ప్రక్కదారి పట్టితే శిక్షించి బుద్ధిని సరిచేసి మరలా సరి అయిన దారిలోనికి తెస్తాడు. ఇదే గురు శిష్య సాంప్రదాయంలోనూ నడుస్తుండే సిద్ధాంతం. వడగాం. ఒకసారి శ్రీ సమర్థులు వడగాంకు వచ్చి జైరాం స్వామిని కలుసుకున్నారు. జైరాం స్వామి, గురుదేవా, కొన్ని దినములు తమరు ఇచ్చటనే ఉండమని ప్రార్థించాడు. శ్రీ సమర్థులు నిత్యం ఆ గ్రామ ప్రజలకు సత్సంగం నిర్వహించేవారు. ఆ ప్రవచనం ఒకనాడు ఇలా చెప్పారు. ఆనందం ఎక్కడ ఉన్నది? శ్రోతలారా, ఆనందమునకు ఉనికి ఎక్కడ ఉన్నదో తెలియము. అప్పుడే జన్మించిన శిశువునకు తల్లి ఒడిలోనే ఆనందముండును. కొంచెం రోజులు గడిచిన వెనుక ఆట వస్తువులతో బాలునికి ఆనందము. తదుపరి పాఠశాలకు పోయినను తోడి బాలురతో ఆటలాడుటయే ఆనందం. ఒక్కొక్కప్పుడు ఆటలో దెబ్బ తగిలినను తల్లికి చెప్పరు, అప్పటికదియే ఆనందం. ప్రతి మానవునికి తల్లిదండ్రుల సహకారము ఎంతో అవసరమే. పెద్దవాడై విద్యావంతుడో పనిమంతుడో అయిన కుమారుని చూచి తల్లిదండ్రులకు ఆనందం. తదుపరి కుమారునికి పెండ్లి ముచ్చట వారికి ఆనందం. పెండ్లి చేసుకున్న కొడుకుకు భార్యతోటిదే ఆనందం. ఆ పైన తల్లిదండ్రులు జ్ఞప్తి ఎందుండరు. కొంతకాలమే ఈ ఆనందమున్ను. తదుపరి బిడ్డలను కనుట పెంచుట, మరల వారికి అదే విధంగా పెండ్లి పేరంటములు చేసి వంశాభివృద్ధి చేసినామని ఆనందిస్తారు. ఈ ఆనందము కూడా నిత్యము కాదు. ఈ కార్యక్రమములు ఈ విధంగా నిర్వహించుచూనే ఏ వ్యక్తి ఈ వలయంతయు క్షణికానందమేనని గుర్తించి ఈ వలను ఛేదించుకుని నిజానందమును అన్వేషించ ప్రారంభించునో వాడే వివేకవంతుడని అనిపించుకుంటాడు. వివేకం ద్వారా నిత్యమో అనిత్యమును గుర్తించగలడు. అనిత్య వస్తువుతో సహవాసం చేస్తే తాను అనిత్యుడే అవుతాడు. నిత్యమైన సత్యమైన శాశ్వతమైన తత్వం ఒకటున్నదని గురుబోధ ద్వారా గ్రహించి సాధించి తాను శాశ్వత తత్వాన్ని అమృతత్వాన్ని పొందగలడు. మానవుడుగా పుట్టిన లక్ష్యం ఇదే. మృత్యువు నుండి తప్పించుకొని అమృతుడగుటయే కర్తవ్యం. ఎన్ని విధముల సాధనలైనా నిత్యానందమును బ్రహ్మానందమును పొందువరకు వదలక చేయవలెను. బ్రహ్మానంద స్థితి కలిగిన పిదప శరీరము పడిపోవు వరకు ఆ స్థితిని వదలక నిలిపియుంచగలిగిన వాడే ధన్యుడు అని బోధించారు.
జైరాం స్వామి చనిపోయిన వానిని బ్రతికించుట. ఆ మరునాడు శ్రీ సమర్థులతో పాటుగా జైరాం స్వామి స్నానమునకు పోవుచున్నారు. వారు నడుచుచున్న వీధిలో ఒకరు ఇంటి నుండి హృదయ విదారకంగా రోదనలు వినిపిస్తున్నాయి. జైరాం స్వామి గారికి ఆ గృహస్థులు పరిచయస్తులే. అందుచేత అక్కడే ఆగి ఏమి జరిగింది, ఎందుకు ఏడుస్తున్నారని ప్రశ్నించాడు. ఆ ఇంటివారు వచ్చి, స్వామి, చేతికంది వచ్చిన పుత్రుడు హఠాత్తుగా మరణించాడు, ఇక నాకు దుఃఖమే కదా మిగిలిందని పెద్ద పెట్టున ఏడవసాగారు. ప్రక్కననున్న సమర్థులను సంప్రదించకుండానే జైరాం స్వామి, ఆ వ్యక్తి చనిపోలేదు, మీరెందుకు ఏడుస్తారు అంటూ తన చేతితో శవం పైన ఇలా తిప్పాడు. వెంటనే ఆ శవంలో చలనం కలిగి అతను లేచి కూర్చున్నాడు. అందరూ సంతోషంతో మహాత్ములిద్దరికీ నమస్కారాలు చేశారు. తర్వాత శ్రీ స్వామి సమర్థులు జైరాం స్వామితో ఏమీ మాట్లాడలేదు. ఆ రోజు సత్సంగమునందు శ్రీ స్వామి సమర్థులు ఈ క్రింది విధంగా మృత్యువును గురించి బోధ చేసిరి. మృత్యు నిరూపణము. ధార్మికులారా, ఈ ప్రపంచమే మృత్యువుకు వాహనము. కాలము రేయింబగళ్లను పేర ఆయువును కబళించుచున్నది. మృత్యువెల్లప్పుడూ కాలముతో సాంగత్యం కలిగియున్నది. ఎవరిని ఎప్పుడు ఏ విధంగా మృత్యువు తీసుకొని పోవునో ఎవ్వరికీ తెలియదు. విదేశమైనను స్వదేశమైనను, ప్రయాణమునందునో నిద్రయందునో, సర్జన విసర్జన సమయములందో ఆయా జీవుల సంచిత కర్మలు పూర్తియగు అప్పుడొక్కొక్క క్షణమేనేని ఆలస్యము లేక జీవుని తీసుకొని పోవును. కావున మానవుడెల్ల వేళలా పరలోక యాత్రకు సిద్ధముగా నుండవలసిందే. నీ ప్రయాణం రెప్పపాటులో ముగియును. మృత్యుదెబ్బకు ఎవ్వరూ అడ్డురాలేరు. బలవంతులు, బలహీనులు, బీదలు, ధనికులు, రాజులు, మహారాజులు, సైనికులు, యోధులు, శూరులు, వీరులు, అధినేతలు అందరూ మృత్యువుకు వశులైపోవలసిందే. సర్వ విద్యలలో కళలలో ఆరితేరిన విద్వాంసులు, కళా కోవిదులు, ప్రతాపసూరులు, చక్రవర్తులు ఎవ్వరినీ మృత్యువు లక్ష్యము చేయదు. అశ్వపతి, నరపతి, గజపతి, ఛత్రపతి బిరుదులెన్ని ఉన్నా దానికి లెక్కలేదు. దాని పని దానిదే. వేద వేదాంగ పండితులను, పుణ్యపురుషులను, కీర్తనకారులను, బాలురు, యౌవనవంతులు, వృద్ధులు నన్న భేదం లేదు. మృత్యువాత పడకుండా ఉండవలెనని మృత్యువును జయించాలనుకున్న వారెందరో మృత్యువాతనే పడినారు. ప్రాణికోటి చతుర్విధము. ఒకటి జరాయుజములు, రెండు ఉద్భిజములు, మూడు అండజములు, నాలుగు స్వేదజములు. వీటన్నిటికీ మృత్యువే విశ్రాంతి స్థానం. ఈ లోకమే మృత్యులోకమని చెప్పబడినది. ఇది సత్యం. కానీ ఈ విషయం వివేకము ద్వారా తెలిసి సామాన్య మానవుని వలె మృత్యువాతన బడక వెలుగుండగా ఇల్లు చక్కబెట్టుకోమన్నట్లు తాను సంపాదించిన ధనమును వెచ్చించి పరోపకారమునర్చి సత్కీర్తిని సంపాదించవలెను. సాధన చేసి జ్ఞాన సముపార్జన ద్వారా జీవితమును సఫలీకృతం కావించుకొనవలెను. ఈ శరీరము నశించును, కీర్తి శరీరము చిరంజీవిగా ఉండునని ఆత్మతత్వమెరిగిన జ్ఞానులు, పూర్ణ పురుషులైన యోగులు వారు చేయవలసిన కార్యములు చేసి మృత్యువునకు సమర్పణాభావంతో సిద్ధముగా నుందురు అని బోధించారు.
జైరాం స్వామికి పరీక్ష. తరువాతి దినమున గురు శిష్యులిరువురు స్నానమునకు పోవుచున్నారు. నదికి పోవలెనని బయలుదేరినారు. మార్గమధ్యములో ఒక బావి కనిపించింది. అక్కడకు రాగానే శ్రీ సమర్థులు, జైరాం, ఈ రోజు నది వరకు పోవద్దులే, ఈ బావిలో దిగి స్నానం చేద్దామా అన్నారు. బావి లోతెంతో తెలియదు, బావికి మెట్లు లేవు. జైరాం స్వామి, దిగడానికి మెట్లు లేవు, పైగా నాకు ఈత రాదు, దూకితే ఎలాగా అన్నాడు. నేనున్నానుగా, పర్వాలేదు దూకమన్నారు సమర్థులు. సరే మీ ఆజ్ఞ అంటూ జైరాం స్వామి బావిలో దూకేశాడు. అంతే, శ్రీ సమర్థులు తిన్నగా చాపలకు మఠానికి చేరుకున్నారు. వడగాం మఠంలో శిష్యులు భక్తులందరూ ఈ స్వాములిద్దరూ నదికి స్నానానికి పోయి రాలేదేమి అని అని వంటలన్నీ చేసి ఎదురు చూచారు. కొందరు నదీ తీరానికి పోయి చూచారు. అక్కడెక్కడా ఎవరూ వారి గురించి కూడా ఏమీ చెప్పలేదు. తెలిసిన వారందరినీ అడిగి చూచారు. ఆచూకీ కొంచెం కూడా తెలియలేదు. అందరూ దిగులుపడి ప్రయోజనం ఏమిటి? మూడు రోజులు గడిచిపోయింది, ఏం జరిగిందో తెలియలేదు. కనీసం ఈ విషయాన్ని చాపల మఠంలో సమర్థుల వారి శిష్యులకైనా తెలిపితే ఏం చెప్తారో తెలుస్తుందని నలుగురు వ్యక్తులు, ఇద్దరు శిష్యులు, ఇద్దరు భక్తులు చాపల మఠానికి చేరుకున్నారు. అక్కడ శ్రీ సమర్థుల వారి దర్శనమైంది. ఈ నలుగురికి ప్రాణాలు కుదుటపడ్డాయి. జైరాం స్వామి కూడా ఇక్కడే ఉండి ఉంటారనుకున్నారు. శ్రీ సమర్థుల వారికి పాదనమస్కారం చేసి, స్వామి, మా గురువుగారు ఎక్కడున్నారు? మీరిరువురు స్నానానికి పోయి తిరిగి రాలేదని మేమెంతో బాధపడినాము. చివరికి చాపల్లో ఏదైనా కబురు తెలుస్తుందని కంగారుతో వచ్చాము. తమ దర్శనంతో సంతోషమైనది. మా జైరాం స్వామి గారిని కూడా దర్శనం చేసుకుంటే మాకు తృప్తి కలుగుతుందన్నారు. చిరాకుగా ముఖం పెట్టి శ్రీ సమర్థులు, వాడెక్కడ చచ్చాడో నాకేం తెలుసు, అడ్డమైన వాళ్ళ విషయాలు నాకెందుకు, వాడు నాతో రాలేదు, మీరే పోయి వెతుక్కోండి అంటూ విసుక్కున్నారు. వచ్చిన వాళ్ళు, స్వామి, తమరే అలా సెలవిస్తే మాకింక దిక్కెవరు? ఏది ఏమైనా మా గురువుగారి సంగతి తెలిసే వరకు మీ పాదాలు వదలం. మీకు కాకుంటే ఇంకెవరికి తెలుస్తుంది? మీరే రక్షకులు శిక్షకులు అని పాదాలపై పడి దయచూపమని వేడుకుంటుంటే కొంచెం సేపటికి శ్రీ సమర్థులు వారిని కరుణించారు. సరే పదండి పోదాం, ఎక్కడున్నాడో వెతుకుదామని వారి వెంట నడిచారు. అందరూ కలిసి వడగాం బావి దగ్గరకు వచ్చారు. బావి వద్దకు పోయి, జైరాం, ఇంకా ఎంతసేపు స్నానం చేస్తావు, బయటికి రా అంటూ ఆజ్ఞ చేశారు. వెంటనే లోపల నుండి నీటిపైకి వచ్చి, జైరాం స్వామి, నన్ను మీరే పైకి తీయాలి అన్నారు. వారి శిష్యులు తాళ్ళు చెక్కలు తీసుకొచ్చి వాటి సహాయంతో ఆయన్ను పైకి తీశారు. వెంటనే శ్రీ సమర్థులకు పాదాభివందనం చేసి, జైరాం స్వామి, గురుదేవా, నాకింతటి శిక్ష వేశారు, నేనేమి నేరం చేశానో తెలపండి, సంతోషంతో ఇక ముందు అలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను అని ప్రార్థించాడు. శ్రీ సమర్థులప్పుడు కోపం నటిస్తూ, నిన్న మొన్నటి ఘటననే మర్చిపోయావా? అరే, ఆ బ్రాహ్మణుని కొడుకును బతికించావుగా, ఇందులో నీ ఉద్దేశమేమిటి? ప్రపంచంలో ఎవ్వరూ చావకూడదనేనా? ఇది సృష్టికి విరుద్ధం, భగవానుని నిర్ణయాలను వ్యతిరేకించుట కాదా? ఆలోచించుకో, తప్పో ఒప్పో నీకే తెలుస్తుంది అన్నారు. జైరాం స్వామికి తన నేరమేమిటో తెలిసి పశ్చాత్తాపంతో సద్గురుని పాదాలు పట్టుకుని ఇకపైన ఇట్లు చేయనని మన్నించమని వేడుకొన్నాడు. తర్వాత ఇద్దరూ కలిసి కొన్ని రోజులు వడగాంలో సత్సంగాలు నిర్వహించి ప్రజలకు భక్తి మార్గాన్ని ప్రబోధం చేశారు.
విద్యాసాగర, కొన్నిసార్లు శ్రీ సమర్థుల వారు చనిపోయిన ప్రాణులను వ్యక్తులను బ్రతికించలేదా అని మీకు సందేహం కలగవచ్చు. వారట్లు చేయుటయందు భగవంతుడైన శ్రీరాముని ఆజ్ఞ లభించిన పిదపనే బ్రతికించారు, సిద్ధులను ఉపయోగించి కాదు. అందుచేత సిద్ధుల ప్రదర్శన వలన యోగులకు ఆత్మోన్నతి లభించదు అని తన శిష్యులకు ఈ విధంగా బోధించారు. ఈ ప్రపంచంలో భగవత్కృప వలన లభ్యమయ్యేవన్నీ సిద్ధులతోనూ లభ్యమవుతాయి. అందువలన చాలామంది సిద్ధుల గురించి సాధన చేస్తూ భక్తి మార్గాన్ని పోగొట్టుకుని ఆత్మోన్నతికి దూరమైపోతారు. సిద్ధుల వెంట పరుగులు పెట్టేవారు పేరు ప్రతిష్టలు, ధనము, విలాస వస్తు సముదాయము, వ్యసనములు ఇలా ఒకదాని వెంట ఒకదానిని పట్టుకొని పతనమయ్యే అవకాశం పొంచి ఉంటుంది. శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజు వారు తమ శిష్యుడైన విఠల్ స్వామి వారిని మందలించి, ఆ టక్కులాడిని ఎప్పుడు విడిచిపెడతావు అనగానే ఆయన, ఇదిగో ఇప్పుడే తమ పాదాల వద్ద విడిచిపెడుతున్నానని కమండలంలోని నీరు చేతిలో పోసుకుని స్వామివారి పాదాల వద్ద విడుస్తారు. తర్వాత ఆయన ఎన్నడూనూ తిరిగి సిద్ధుల జోలికి పోక భక్తి సామర్థ్యంతోనే ప్రజల్లో చైతన్యాన్ని తెప్పించారు. ఈ కథ మనం పూర్వం చెప్పుకున్నాం గదా అని శ్రీ నిత్యానందులు వివరించారు. మానవుడు సాధించవలసిన వానిలో ఉత్తమమైనది శుద్ధ భక్తి మాత్రమే. విద్యాసాగర, అట్టి భక్తికి సాటి అయినది మరొకటి లేదు. తద్వారా భగవంతుని కృప అపారంగా లభిస్తుంది. కాబట్టి ఈ ప్రాపంచిక వస్తువులన్నీ అనిత్యమేనని, వీటి కొరకు ప్రాకులాడరాదని తెలుసుకుని భగవంతుణ్ణి కీర్తించి భక్తులు తరించగలరు. ఈ విషయాన్ని రూఢీగా తెలిపారు శ్రీ సమర్థులు. శివాజీ ఎన్నోసార్లు ప్రార్థించిన వైభవములు భోగములు మనకు పనికిరావని నిరాకరించారు అని తెలిపి, జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామాయని జయ జయనాదములు చేసినారు. విద్యాసాగరుడు పులకించిన మనసుతో శృతి కలిపినాడు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని నలభై ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.